హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings, next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ విషయంలో నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried and lover, secret crush ఉన్నా కూడా, మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్కి మీరు చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఇష్టం. ఇక్కడ చాలామంది మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్న వాళ్ళు ఉండి ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరగాలి అని అనుకుంటున్నారండి. మీ కాంటాక్ట్లోకి రావాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ మీద మీరు మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమను గుర్తు చేసుకుంటున్నారు. చాలా ప్యాషన్ ఉంది, మీ మీద అట్రాక్షన్ ఉంది. కానీ వాళ్ళకి ఇక్కడ ఏం చెప్పాలి అంటే మీ మీరు చూపించే ప్రేమ గుర్తు వస్తుంది, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తున్నాయి, మీ మీరు కావాలని అనిపిస్తుంది వాళ్ళకి. ఒక క్లారిటీ వచ్చింది టోటల్గా వాళ్ళకి మీరు చాలా ఇంపార్టెంట్ అండ్ వాళ్ళకి మీరంటే ఇష్టం అనే క్లారిటీ వచ్చింది. కానీ ఈ పర్సన్ ఎందుకో కానీ మీ లైఫ్లోకి రావడానికి ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజన్గా ఉన్నారు. చెప్పాలి అంటే ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందండి. స్టిల్ ఇంకా మీ లైఫ్లోకి రన్ ఇంకా మీతో కంటిన్యూ చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఈ పర్సన్కి ఉంది. సో కంటిన్యూ చేసే అవకాశం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎన్ని అంటే మీ మీ విషయాలు ఇంట్లో తెలిసి గొడవలైనా సరే, మీ ఇద్దరి మధ్య గొడవలైనా సరే, మనస్పర్ధలైనా సరే, స్టిల్ ఇంకా ఈ పర్సన్ మీతో ఉండటానికి వాళ్ళ మనసులో కంప్లీట్గా మిమ్మల్ని వద్దు అనుకోలేదు. సో మీ మీద ఇంకా ప్రేమ ఉందండి. పైకి చెప్పకపోయినా వాళ్ళకి చాలా ప్రేమ ఉంది. కానీ ఇక్కడ వద్దనుకోవడానికి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల వద్దనుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఇంకా మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని అనిపిస్తుంది. సో మళ్ళీ ఫ్యూచర్ని చూస్తున్నారు, మళ్ళీ మీతో మిమ్మల్ని వద్దు అనుకుంటున్నారు, మీతో ఉంటే ఎంత బాగుండిద్ది లైఫ్ అని చూసుకుంటున్నారు. సో ఓవరాల్గా ఈ పర్సన్ ఇప్పుడు వరకు టెంపరీయేనండి మీతో. ఈ పర్సన్ మీతో గ్యాప్గా ఉంటున్నారు, దూరంగా ఉంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఈ టవర్ అనేది ఇప్పుడు టవర్ వచ్చేసింది. సో విడిపోయిన వాళ్ళు కలిసే ఛాన్సెస్ ఉంటాయి. సో కలిసి ఉండే వాళ్ళు ఏంటంటే గొడవలు పడకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి రిలేషన్షిప్ని. ఇక్కడ మీ పర్సన్ ప్రాబ్లమ్స్కి భయపడి బ్యాక్ స్టెప్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అంటే మీ రిలేషన్లోకి వచ్చినా కూడా మీరు మీరు మళ్ళీ ఇలాగే బిహేవ్ చేస్తారేమో, మీ వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుందేమో, అంటే పేరెంట్సో, థర్డ్ పార్టీయో, కమిట్మెంట్ ఇష్యూసో, మీ మధ్య ఉన్న గొడవలు, ట్రస్ట్ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ ఏంటి అంటే మీ దగ్గరికి రావాలంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళకి భయపడి ఉండాలి, లేదా వస్తే మీరు కూడా ఇలాగే మళ్ళీ బిహేవ్ చేస్తారేమో, ఇలాగే గొడవలు అవుతాయేమోనని కూడా భయపడి ఉండాలి. సంథింగ్ ఈ పర్సన్ ఏం ఆపుతున్నాయి అంటే భయాలు, డౌట్లు, వేరే వాళ్ళు కూడా ఆపుతా ఉండి ఉండొచ్చండి. కండిషన్లు పెట్టి వాళ్ళ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ మధ్య ఉన్న గొడవలు కానీ, మీరు కానీ, అంటే వస్తే మీరు ఇలాగే బిహేవ్ చేస్తారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని ఇంటెన్షన్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. కానీ ఈ పర్సన్కి ఈ భయాలు, డౌట్లు, కన్ఫ్యూజన్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ పర్సన్కి ఇష్టం అనేది ఎక్కువగా ఉంది, కలవాలి అనే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. సో అప్పుడు ఈ పర్సన్ ఏం చేస్తారు అంటే కొంచెం టైం తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. సో ఇప్పుడు ఎవరు దూరంగా ఉన్నా సరే మీది టెంపరీ మాత్రమే, not permanent. అంటే పర్మనెంట్గా మీరు దూరం అయిపోలేదు. ఈ పర్సన్ కొన్ని డేస్ కానీ, వీక్స్ కానీ, కొన్ని మంత్స్ కానీ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. ఆల్రెడీ దూరం అయిపోయి చాలా నెలలు అయిపోతే కలిసే ఛాన్స్ దగ్గరలోనే ఉంటుంది, సెప్టెంబర్ ఆర్ అక్టోబర్. ఆల్రెడీ ఇప్పుడు రీసెంట్గా అయితే కొంచెం టైం తీసుకొని వస్తారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ కొన్ని భయాలు, డౌట్లు వస్తే మీరేమంటారో, వస్తే ఇలాగే చేస్తారేమో, కొన్ని మీ దగ్గరకు వస్తే ప్రాబ్లం వస్తుందేమో, ఇలాంటివి కొన్ని ఇంటెన్షన్లు ఉన్నాయన్నమాట. సో ఇలాంటి ఆలోచనల వల్ల వాళ్ళు ఏంటి అంటే మీకు మీకు దూరంగా ఉన్నారు. కానీ మీరు చూపించే ప్రేమ, మీ మీద ఉన్న అట్రాక్షన్, మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్, మీ మీద ఉన్న ప్రేమ, ఫిజికల్ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. టోటల్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు. కానీ వాళ్ళకి హోప్ ఉంది, మళ్ళీ మీతో కలిసి ఉండ కలిసి ఉంటాను అనే హోప్ ఉందండి. వాళ్ళకి ఇంకా ఆశ పోలేదు, వాళ్ళకి ఇంకా ఆశ ఉంది. సో టోటల్గా వాళ్ళు మిమ్మల్ని ఇంకా వద్దు అని అనుకోవట్లేదు. సో ఈ పర్సన్ కొంత టైం తీసుకొని మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు, మళ్ళీ మళ్ళీ మీతో బాగుంటారు. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ కూడా ఉంటుంది. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ మా వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్. మీరు మీ పర్సన్ నుంచి దూరంగా మీకై మీరు కూడా వెళ్ళుండాలండి. ఈ పర్సన్ వద్దు అని మీకు మీరే ఎల్లుండాలి. మనసు బాధ కలిగి మీ పర్సన్ చేసే ఇగ్నోర్ వల్ల, మీ పర్సన్ పెట్టే బాధ వల్ల, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వక, లేదా మీతో సరిగా ఉండక, కొన్ని ఇష్యూస్ వల్ల, money matter or emotional matters వల్ల మీరే బ్యాక్ స్టెప్ వేసి ఉండాలి. కొంతమంది మీ పర్సనే మిమ్మల్ని బ్యాక్ స్టెప్ వేసేలాగా చేశారు. అంటే వాళ్ళు ఇగ్నోర్ చేయడం వల్ల మీరు కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సి వస్తుంది, దూరంగా ఉండాల్సి వస్తుంది. కానీ మీ పర్సన్ని దూరం చేసుకోవాలని ఇంటెన్షన్ మీకు లేదండి, ఇక్కడ ఎక్కడా కూడా లేదు. మీ పర్సన్ అంటే ప్రేమ ఉంది, మీ పర్సన్ ప్రేమే మీకు కావాలి అని అనిపిస్తుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు, మళ్ళీ మీ పర్సన్ వస్తారేమోనని చూస్తున్నారు. మీ మధ్య ఏమైతే ఉన్నాయో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఇక్కడ ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడం, మీ పర్సన్ మీకు మీ పర్సన్ మీద నమ్మకం లేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ అనమాట. ఎవరో డౌట్ పడుతున్నారు అనమాట, డౌట్లు ఉన్నాయి, నమ్మలేకపోతున్నారు. ఇంకా పాస్ట్లో ఏదైనా జరిగితే మీ మధ్య దాన్నే పట్టుకొని వేలాడుతున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ పాస్ట్లో ఇలా జరిగింది కాబట్టి అదే పట్టుకొని టాపిక్ని వదలకుండా ఆ పాస్ట్లోనే ఉండి ఈ గొడవలు ఇంకా క్రియేట్ చేస్తున్నారు. ఆ పాస్ట్లోనే ఉంటున్నారు, పాస్ట్ని వదిలేయడం లేదు. కానీ ఇక్కడ మీరు మీరు పర్సన్కి బాగా కనెక్ట్ అయ్యారండి, ఎడిక్ట్ అయిపోయారు. అండ్ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. అలాగే మీరు ఏంటంటే మీరు బాగా కనెక్ట్ అయిపోయారు మీ పర్సన్కి. సో ఇక్కడ ఒకరికొకరు బాగానే కనెక్ట్ అయ్యారు. ఈ కనెక్ట్ అయిపోవడం వల్ల ఏంటంటే చెప్పాలంటే మీ పర్సన్కి మీ పర్సన్ మీద మీకు ఇష్టం కంటే కూడా అడిక్షన్ ఎక్కువగా ఉంది. అంటే ఎడిక్ట్ అయిపోవడం ఎక్కువగా ఉంది, బాగా అలవాటు పడిపోయారు మీ పర్సన్కి. సో ఆ అలవాటు పడిపోయి ఆ పర్సన్ ఏంటి అంటే మీ పర్సన్ లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సన్ కావాలి అనిపిస్తుంది, వదిలేస్తే భయంగా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది, ఏమైపోతానన్న టెన్షన్ ఉంటుంది మీకు. సో కనెక్ట్ ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా మందికి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్లీ చూసుకుంటే మీ పర్సన్ వదిలే పొజిషన్లో మీరు లేరండి. మళ్ళీ మీ పర్సన్ రావాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా రావాలని ఫిక్స్ అయ్యారు. కాకపోతే కొంచెం టైం తీసుకున్నారు, కానీ మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు మీ పర్సన్కి. మీరంటే ఇష్టం ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, communication వస్తుందండి. మీకు మీ పర్సన్కి మధ్య మాటలు జరుగుతాయి, బ్లాకులు ఉంటే అన్బ్లాక్లు అవుతాయి, మళ్ళీ మాట్లాడుకునే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ కొంచెం రూడ్గా మాట్లాడతారు, అవాయిడ్ చేస్తారు, కానీ కమ్యూనికేషన్ అనేది తర్వాత మళ్ళీ ఇంకా హోప్ ఉంది, మాట్లాడే ఛాన్స్ ఉంది. సో అవాయిడ్ చేస్తున్న మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడతారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ మీ రిలేషన్లో రొమాన్స్ ఉంటుంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, ఒక కొత్త చాప్టర్ మళ్ళీ మీ రిలేషన్లో స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో టోటల్గా పాజిటివ్ రీడింగ్. అండ్ ఇప్పుడు ఎలా ఉన్న సిచ్యువేషన్స్ ఫ్యూచర్లో కమింగ్ డేస్లో మంచిగా మారతాయి, పాజిటివ్గా మారతాయి. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, అంటే మీకు హింట్ ఇస్తూ ఉంటారు అనమాట angels, triple two, triple four, triple five ఇలా. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.